అధిక లాభాల పేరుతో డబ్బులు వసూలు చేసి 7,000 కోట్ల స్కామ్కు పాల్పడిన డీబీ బ్రోకింగ్ కంపెనీపై పోలీసులు కేసు నమోదు చేశారు. హైదరాబాద్ కేంద్రంగా జరిగిన ఈ scam ప్రకంపనలు సృష్టిస్తోంది. డీబీ స్టాక్ బ్రోకింగ్ కంపెనీ తమను మోసం చేసిందంటూ బాధితులు సైబరాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అధిక లాభాలు ఆశ చూపి తమను మోసం చేశారని బాధితులు వాపోతున్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు DB stock broking chairman Dipankar బర్మన్తో పాటు పలువురిపై పోలీసులు కేసులు నమోదు చేశారు. హైదరాబాద్తో పాటు ముంబై, బెంగళూరు, కోల్కతా, గౌహతి, ఢిల్లీలో కేసులు నమోదయ్యాయి. భారీగా పెట్టుబడులు పెట్టించి స్టాక్ బ్రోకింగ్ ద్వారా డబ్బులు చెల్లించకుండా మోసాలకు పాల్పడినట్టు బాధితులు తమ ఫిర్యాదుల్లో పేర్కొన్నారు. హైదరాబాద్లోనే 20,000 మంది బాధితులు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. హైదరాబాద్లోని మణికొండకు చెందిన 37 ఏళ్ల సాఫ్ట్వేర్ ఉద్యోగి షమై పంచాక్షర్ సెప్టెంబర్ 23న పోలీసులను ఆశ్రయించాడు. అస్సోం రాష్ట్రం గౌహతికి చెందిన దీపాంకర్ బర్మన్కు డీబీ స్టాక్ బ్రోకింగ్లో 11 లక్షలు పెట్టుబడి పెట్టినట్లు ఫిర్యాదులో పేర్కొన్నాడు. లాభాలు తెస్తామని ఆశ చూపించి అధిక మొత్తంలో డబ్బు తీసుకుని డీబీ బ్రోకింగ్ కంపెనీ తనను మోసం చేసిందని తన ఫిర్యాదులో పేర్కొన్నారు.